ఒకసారి నారదుడు విష్ణువుని అడిగాడు మీ భక్తులు ఎందుకు పేదవారుగా ఉంటారు అప్పుడు విష్ణు చెప్పాడు నారద నా అర్థం చేసుకోవడం చాలా కష్టం ఇలా చెబుతూ విష్ణువు నారదునితో పాటు సాధువు వేషంలో భూమిపైకి వచ్చి భిక్ష అడగడానికి ఒక ధనికుడింటి తలుపు తట్టారు ధనికుడు కోపంగా తలుపు వైపు వచ్చి అక్కడ నిలబడి ఉన్న ఇద్దరు సాధువులను చూశాడు సాధువేషంలో ఉన్న విష్ణు అన్నాడు స్వామి నాకు చాలా ఆకలిగా ఉంది మాకు భోజనం పెట్టించండి ధనికుడు కోపంగా ఎద్దుల్లాగున్నారు చేసుకొని తినండి అని వాకిలి వేసేశాడు అప్పుడు నారదుడు అన్నాడు చూడండి ప్రభు ఇతను నీ భక్తులను మరియు నిన్ను అగౌరవపరిచే వ్యక్తి ఇప్పుడే అతన్ని శపించండి నారదుని మాటలు విన్న దేవుడు ఆ వ్యాపారవేత్తకు మరింత సంపదను ప్రసాదించాడు దీని తర్వాత విష్ణువు నారదుణ్ణి ఒక తీసుకెళ్ళాడు తీసుకెళ్లాడు ఒక చిన్న గుడిసె ఉంది అందులో ఆవు తప్ప మరేమీ లేదు భగవంతుడు భిక్ష అడగగానే ఆ వృద్ధురాలు ఎంతో సంతోషంతో బయటకు వచ్చింది సాధువులిద్దరినీ ఒక ఆసనంలో కూర్చోబెట్టి వారికి తాగడానికి పాలు తెచ్చి ప్రభు నా దగ్గర ఇంకేమీ లేదు దయచేసి దీనిని సేవించండి అన్నది విష్ణువు ఎంతో ప్రేమతో దానిని అంగీకరించాడు అప్పుడు నారదుడు భగవంతునితో ఇలా అన్నాడు ప్రభు ఈ లోకంలో నీ భక్తుల కష్టాలు చూడు ఈ పేద వృద్ధరాలు నీ భజనలు పాడుతుంది మరియు అతిథులను కూడా ఆదరిస్తుంది దయచేసి ఆమెకు మంచి సంపాదన ఇవ్వండి అన్నాడు కాసేపు ఆలోచించిన తరువాత విష్ణువు ఆమె ఆవును చనిపోవాలి అని శపించాడు అది విన్న నారదుడు కోపంతో ఇలా అన్నాడు ప్రభు మీరేమి చేశారు విష్ణు అన్నాడు ఈ వృద్ధురాలు మహాభక్తురాలు కాని ఆమెకు ఆమె ఆవు మీద మోహం ఉంది ఆమె కొన్ని రోజుల్లో చనిపోతుంది చనిపోతుండగా ఆమె తన ఆవు గురించి ఆందోళన చెందుతుంది దీనివల్ల ఆమె మరుజన్మలో ఆ ఆవు దూడై జన్మిస్తుంది కానీ ఆ ఆవు చనిపోతే ఆమెకు ఉన్న ఏకైక బంధం వీడి నన్ను మాత్రమే తలచి మోక్షాన్ని పొందుతుంది కానీ ఆ ధనికుడు అజ్ఞాని అతను తన ధనం మీద ఉన్న అపరిమిత మోహం వల్ల మరుజన్మలో తన ధనాన్ని కాపాడి పాముగా పుడతాడు ప్రకృతి నియమం ఏమిటంటే మనిషి ఏ వస్తువుతో అత్యంత అనుబంధంగా ఉంటాడో అదే అతనికి మోక్ష ప్రతిబంధకం అవుతుంది విన్నారు కదా కాబట్టి మీ ఆలోచనలను భగవంతునిపై ఎక్కువగా ఉంచండి